Please subscribe to our YouTube channel. Like and share this video.
నమకం చమకం చైవ పురుష సూక్తం చ యద్విదుః మహాదేవేన తత్తుల్యం తన్మే మనః శివ సంకల్పమస్తు అన్నాడు. నమకము చమకము పురుష సూక్తము ఎవనికైతే వచ్చునో, ఎవడైతే చదువుతాడో వాడు సాక్షాత్తు మహాదేవుడే అన్నాడు. ఎంత గొప్ప వరం ఇచ్చాడండి. మనము ప్రాల్మాలి ఏ పని చెయ్యటము మనం మానుకున్నాము గాని ఎంత గొప్ప విషయం చెప్పాడు. నమకము చమకము పురుష సూక్తం ఏ మహావేదములా నాలుగు వేదములు చదవమన్నాడా? షట్శాస్త్రములు చదవమన్నాడా? అష్టాదశ పురాణములు చదవమన్నాడా? ఈ మహాకావ్య జాతమంతా చదవమన్నాడా? ఏమీ లేదు. నమకం చమకం చైవ పురుష సూక్తం చ యద్విదు మహాదేవేన తత్తుల్యం తన్మే మనః శివ సంకల్పమస్తు. శివ సంకల్పకం హృదయం హృదయగం సదా ధ్యాయంతి యోగినః అన్నాడు. యోగులు, పరమ పురుషులు, మహాత్ములు, పరమహంసలు దీన్ని ఎప్పుడూ ధ్యానం చేస్తుంటారు అన్నాడు. అందువల్ల మనకు సూక్ష్మ అతి సూక్ష్మం పరం, అతి సూక్ష్మమైనటువంటిది ఏమిటి అంటే ఓం నమో భగవతే రుద్రాయ. చాలా తేలిక అయినటువంటి దశ దిక్కులను జయించగలిగినటువంటి దశ దింగ్ ముఖాత్మకమైనటువంటి సాంబ మంత్రము, అంబికా సహితుడైనటువంటి రుద్ర మంత్రము ఓం నమో భగవతే రుద్రాయ. ఇది చాలా సులభమైనది. కార్తీక మాసంలో మీరు అందరూ మనమందరము తరించడానికి గొప్ప మంత్రం. ఏమిటయ్యా, మాసములో అన్ని మాసములలోనూ భారతీయులము కదా, వేదధర్మము ప్రధానంగా ఉన్నవాళ్ళం మనము. మనకు రెండు ప్రధానంగా చెప్తుంటాడు. ఒకటి జలము, ఒకటి అగ్ని. పంచమహాభూతములలో రెండు మహాభూతములను నిరంతరము అనుష్ఠానము చేసేదానికి వీలుగా చెబుతూ ఉంటాడు. అగ్ని అంటే యజ్ఞము. అందరూ ఆడవాళ్ళు అందరూ సుఖంగా లేదు, యజ్ఞ విధి తెలియని వాళ్ళు అందరూ సులభంగా చేసుకోవడానికి ఏమిటయ్యా అంటే దీపము యజ్ఞమే. దీపము యజ్ఞమే అన్నమాట. సులభమైన పని. దీపము మామూలుగా యజ్ఞం అంటే ఏమిటంటే అందరు పెడుతూ ఉంటారు. వాడు మంత్రం లేదు తంత్రం లేదు, ఒకడు ఒక రాగిది పెట్టి అక్కడ యజ్ఞం అని అన్ని పోస్తుంటాడు దాంట్లో. అది యజ్ఞం కాదు, కాదాలదు. మంత్రపూర్వకము విధిపూర్వకమైతేనే యజ్ఞం అవుతుంది అది. దానికి షట్పాత్రము చతుష్పాత్రము అనేవి ఉంటుంది. ఆ నాలుగు పాత్రలు సృక్ స్రువములు, ఇంకొక రెండు ఉంటాయి అక్కడ.
ద్వౌ ద్వౌ పాత్రౌ ఉత్తానాని కృత్వా అంటాడు. ఆ ఉత్తానాని పాత్రాని ఉత్తానాని కృత్వా, అవి ఇలా పెట్టాలి ఇలా పెట్టాలి. సమ అగ్నిన దాన్ని మళ్ళీ ఆ అగ్ని జలము చేత ఆజ్యేన ఆ సంస్పర్శనమంతా చెయ్యాలి. ఇదంతా ఒక సంస్కార మంత్రములు ఉంటాయి. అవి లేకుండా యజ్ఞము కాదు. ఊరికే మనం నాలుగు పుల్లలేసి నెయ్యి పోస్తే అది యజ్ఞము కాదు. యజ్ఞము ఏదవుతుంది? సంస్కార పూర్ణమైనటువంటిది యజ్ఞము. అది చతుష్పాత్రము షట్పాత్రము ఏదో ఒక సంస్కారము, వైదిక సంస్కారం కావాలి దానికి. అప్పుడు మాత్రమే అది యజ్ఞం. ఇంత పని చేయటం సాధ్యం కాదు కదా. దీపం పెట్టడం ఏం పెద్ద పని అండి, చాలా సులభమైన పని. పూర్వకాలం అన్ని ఇళ్లకిట్ల గూళ్ళు ఉండేవి, ఇంటి ముందు అరుగులు ఉండేవి. అరుగుల మీద ఎవరైనా బాటసారులు, నడిచిన వాళ్ళు, అలసిపోయేవాళ్ళు కూర్చునేవాళ్ళు. వాళ్లకు మంచినీళ్ళు భోజనమో ఇంట్లో నుంచి అందజేసేవాళ్ళు. ఇప్పుడు ఇంటికి ఎవరు రావద్దు, ఎవడొస్తే ఏ దొంగో తెలియదు. అందువల్ల సాయంకాలం మహాలక్ష్మీదేవి వస్తుందని తలుపులు దీపాలు వెలిగించి తలుపులు తీసేవాళ్ళు. ఇప్పుడు మహాలక్ష్మీదేవి కూడా బెల్లు నొక్కే రావాలి. ఒకవేళ ఇంట్లోకి రాదలుచుకుంటే బెల్లు నొక్కినప్పుడు వీడు తీయలేదనుకోండి, ఆమె పక్కింటికి పోవచ్చు. ఎవరు తలుపు తీస్తే వాళ్ళు ఇంట్లోకి పోవచ్చు. ఏం చేస్తాం, మహాలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి వస్తుందని తలుపు తీస్తే పోతుందేమో అని భయం, ఎవడొచ్చి ఏం తీసుకుపోతాడో అనే భయం. రోజులు మారిపోయాయి. అందువల్ల అన్ని అపార్ట్మెంట్ల సంస్కృతి వచ్చేసింది. ఎవరికి ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ హౌస్ భద్రత తక్కువ గురువు గారు, భయము, ఎవ్వరు కాపలా ఉండేదే ఇద్దరము ఇంట్లో. అందుకని కాపలాలు భయాలు బోరెడు ఉన్నాయి గురువు గారు. అందుకని అన్ని అపార్ట్మెంట్లకు ఇచ్చేసి అన్ని ఇచ్చామండి. దాంట్లో మొత్తం ఇరవై అపార్ట్మెంట్లలో మాకు ఒక అపార్ట్మెంట్ పంతొమ్మిది మంది వేరే వాళ్ళు చేరారు. ఒక మూలకు అయిపోతున్నాడు మనిషి అట్లా. అంటే తప్పదు, ఏదో కాల మహిమ అట్లా వచ్చేసింది. పాపం విశాలమైన భవనంలో కూర్చునేవాడు లేడు ఈ రోజుల్లో. ఎవరికి విశాలమైన భవనం ఉంటే ప్రమాదం. చెట్లు పెరిగి ఇంటి ముందు హాయిగా తోటలు ఇవన్నీ ఉన్నాయంటే ఏ చెట్టు కింద సాయంకాలం ఎవడొచ్చి నక్కి ఉన్నాడో ఏమైపోతుందో, మహాలక్ష్మి రావటం మాట అటెరుగు, దేవుడెరుగు, ఏం జరుగుతుందో ప్రమాదం. అందువల్ల మహాలక్ష్మి ప్రసన్నత సంధ్యా సమయంలో అమ్మవారు వస్తుందంటే మామూలుగా సామెత కూడా చెప్పేవాళ్ళు కదా, గూట్లో దీపము నోట్లో కబడము అనేవాళ్ళు. అంటే సూర్యుడు ఉండగానే సంధ్యాదీపము వెలిగించాలి. సరే, ఇప్పుడు గూళ్ళల్లో బయట పెట్టకపోయినా ఇంట్లో దేవుడి గదిలో దీపం పెట్టుకోవచ్చు కదా, దానికేం అడ్డం ఉన్నది? ఏ దొంగలు రారు. మన ఇంట్లో మనం దీపం వెలిగించడం విధంగా రాక్షసులు ప్రవేశించరు దీపం ఉంటే.
Please subscribe to our YouTube channel. Like and share this video.